గౌరవించాలనేటువంటి విద్యార్థులు సమాజంలో ఎక్కువగా ఉన్నారు. తల్లిదండ్రుల సేవలు, ఆ తర్వాత గురువుల యొక్క ప్రాధాన్యత, వాళ్ళ అంకిత భావం, సేవాభావాన్ని గుర్తించడమే శిష్యుల యొక్క బాధ్యత. అది ఏనాడైతే సమాజంలో ఎక్కువగా వస్తుందో ఖచ్చితంగా సమాజం చాలా బాగా, దాన్ని ఏమంటారంటే బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ డెవలప్మెంట్తో ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటే విద్యార్థులు సమాజంలో చాలా పెడద్రోవ పట్టి అత్యాచారాలు, అసాంఘిక చర్యలు విద్యార్థులు చేస్తున్నారంటే సో గురువులకి సరైనటువంటి ఇంపార్టెన్స్ లేకపోవటమే, తల్లిదండ్రులు సరైన విధానంలో పిల్లల్ని పెంచకపోవటమే అని చెప్పక తప్పదు. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా కూడా ఒక కారణం అయితే, అసలు ముఖ్యంగా విద్యార్థులు క్లాసు, తరగతి క్లాసులో వాళ్ళు నేర్చుకోవాల్సిన అంశాలు గురువులు ఖచ్చితంగా రోజు చెప్పవలసిన బాధ్యత ఉన్నప్పటికీ కూడాను బట్ విద్యార్థులు పెడద్రోవ పడుతున్నారంటే, ఆకర్షణ వేరే వాటికి అట్రాక్ట్ అవుతున్నారంటే కారణం సమాజాన్ని. కాబట్టి మన ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడాను గురువుల్ని, సరైన గురువుల్ని గుర్తించి గురువులకి సరైన ప్రాధాన్యత ఇచ్చినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ఇంకా గొప్పగా ముందుకెళ్తుందని నేను భావిస్తున్నాను. కాబట్టి సామాజిక బాధ్యతతో పాటు గురువుకి అన్ని బాధ్యతలు ఉన్నాయి వాళ్ళకి, బట్ సామాజిక బాధ్యత చాలా ఎక్కువ ఉంది వాళ్ళ మీద, గురువుల మీద, సోషల్ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి విద్యార్థులకి నేను కూడా మా స్కూల్లో చెప్తుంటాం మా టీచర్స్కి, జనరల్గా మీరు ఎడ్యుకేషన్ అంటే సిలబస్ కాదమ్మా, వాళ్ళకి లైఫ్ స్కిల్స్ అంటే వాళ్ళ కెరియర్కి లైఫ్లో ఎలా ఉండాలని మనం చెప్పడం అనేది చాలా ఇంపార్టెన్స్. సిలబస్ గురించి బాధపడకండి మీరు, పరీక్షల గురించి మార్కుల గురించి వరి అవ్వద్దు. వాళ్ళ క్యారెక్టర్ని మనం ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వటం, ఒక మంచి అలవాట్లు ఇవ్వటం, పద్ధతి ఇవ్వటం అనేది చాలా అవసరం. వాళ్ళు విన్నా వినకపోయినా అది ఫాలో అయినా అవ్వకపోయినా చెప్పటం మన బాధ్యతగా భావించాలి. రోజు ఒక 5 నిమిషాలు మీకున్న 45 మినిట్స్లో ఒక 5 మినిట్స్ మీ తరం ఏం జరిగిందో కూడా చెప్పాలి. మన తరం, ఇప్పుడు మా తరం ఉందనుకోండి, హిందూ హై స్కూల్ 5 ఏళ్ళు, హిందూ కాలేజ్ 5 ఏళ్ళు, అక్కడ గురువుల సంగతి మీకు తెలిసింది. అందరూ సంగీత విజ్ఞానులు. ఇక్కడ ఏటి అగ్రహారం, అగ్రహారం, ఏటి అగ్రహారం టీచర్స్ ఇక్కడ అందరూ కూడా. అసలు ఏటి అగ్రహారం పుట్టిందే గురువుల స్థానం ఇది, అటువంటి గొప్ప స్థలం ఇది. ఈ స్థలంలో ఇటువంటి క్షేత్రం ఉండటం, ఇక్కడ నుంచి గురువులు తయారయ్యారు అసలు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే మాకు వచ్చే స్కూల్ టీచర్స్ అందరూ కూడా బి లక్ష్మీనారాయణ గారు.